రోహిత్ ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి యాభై కోట్లు అప్పు చేసేసరికి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక తెల్లవారగానే ఆ సేఠ్జీ పోలీసులను తీసుకొని ఆనంద వాళ్ళ ఇంటికి వస్తాడు. అక్కడికి వచ్చేసరికి ఆనంద అందరూ కూడా ఎవరు మీరు, ఏం కావాలి అని అడుగుతూ ఉంటే, మా దగ్గర యాభై కోట్లు అప్పు చేసి తీర్చలేదు కదా, అందుకని ఇంటిని మేము తీసుకుంటున్నాం అని అతను చెప్పేసరికి ఆనంద, దర్శన్, లీలావతి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక రోహిత్ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. తన వల్లంతా కూడా చెమటలు పట్టేసరికి తుడుచుకుంటూ ఇక ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఆనంద, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అతనేదో మాట్లాడుతున్నాడు, కనీసం మీరైనా సరే నిజ నిజాలు తెలుసుకునే పని లేదా అని పోలీసులతో ఆనంద అంటూ ఉంటుంది. ఇక వెంటనే అతను చెప్పేది కరెక్టే అని పోలీసులు కూడా అంటూ ఉంటారు. ఇదిగోండి పేపర్స్ అని వాళ్ళు చూపిస్తూ ఉంటారు. ఇదిగో మీ అబ్బాయి రోహిత్ ఇతని దగ్గర ఇల్లు తాకట్టు పెట్టి యాభై కోట్లు అప్పు చేశాడు, తిరిగి తీర్చలేదు అని చెప్పేసరికి ఆనంద షాక్ అయిపోతూ రోహిత్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ కూడా షాక్లో ఉండిపోతాడు. ఆనంద రోహిత్ దగ్గరికి వచ్చి, ఏంటి రోహిత్ ఇది, ఇదంతా కూడా అబద్ధం అని చెప్పు అని అడుగుతూ ఉంటే రోహిత్ చాలా టెన్షన్ పడిపోతూ ఇదంతా కూడా నిజం పిన్ని అని చెప్పేసరికి ఆనంద గుండె ఒక్కసారిగా ముక్కలైపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు రోహిత్ అని ఆనంద కన్నీళ్లు పెట్టుకుంటూ ఒక్కసారిగా కుప్పకూలిపోయేసరికి దర్శన్, శరణ్య అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక మరి ఈ సమస్యను ఆనంద ఎలా బయటపడేస్తుంది, రోహిత్ని ఇంటిని ఎలా కాపాడుకుంటుంది, ఏం జరుగుతుందో చూద్దాం.